One crore eighty-seven lakhs thirty-six thousand five hundred is the final number. This is a this is a world record, India record, whatever record you can call.
Ganesh ఉత్సవాలు దేశవ్యాప్తంగా ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. కానీ తెలుగు రాష్ట్రాల్లో వేడుకలు జరిగే తీరు మాత్రం చాలా స్పెషల్. లడ్డూ వేలంపాటలో కూడా సరికొత్త రికార్డులు సృష్టిస్తూ టాక్ ఆఫ్ the కంట్రీగా నిలుస్తున్నాయి తెలుగు రాష్ట్రాలు. అలాంటి వాటిలో టాప్ ప్లేస్లోనే నిలిచింది కీర్తి రిచ్మండ్ విల్లాస్ గణేశుడు. హైదరాబాద్లోని బండ్లగూడ జాగీర్లో ఉంది కీర్తి రిచ్మండ్ విల్లా. అక్కడ ఏటా భారీ ధరకు లడ్డూ వేలంపాట నిర్వహిస్తుంటారు. అక్కడ ఉన్న వాళ్ళంతా ధనవంతులు కావడంతో లడ్డూ వేలం కూడా ఆ స్థాయిలోనే ఉంటుంది. ఈసారి లడ్డూ వేలంలో కమ్యూనిటీ మొత్తం పాల్గొంది. గణపతి లడ్డూను ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు కోట్లకి సొంతం చేసుకుంది. ఇప్పుడు ఇదే అందరిలో చర్చనీయాంశంగా మారింది.
One crore eighty-seven lakhs thirty-six thousand five hundred is the final number. This is a this is a world record, India record, whatever record you can call.
అంటే ఏం చేశారు సార్ ఇది?
ఈ లడ్డూని మేము ఈ లడ్డూని మేము చారిటీ యాక్టివిటీస్ కోసం కావాల్సిన ఆక్షన్కి ద్వారా ఫండ్ రైజ్ చేయడానికి ఉపయోగపరుస్తామన్నమాట.
ఓకే.
ఈ లడ్డూని మేమందరం కలిసి పంచుకొని దాన్ని వాడతాం.
ఓకే.
అందరూ పంచుకొని ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తాం.